నేను ఒక మగాడిగా మారాలనుకుంటున్నాను టీచర్. ఒక అమ్మాయి లైఫ్లో కారణాల కన్నా కన్నీళ్ళే ఎక్కువ ఉంటాయి టీచర్. అమ్మాయిగా పుట్టడం కంటే పెరగడమే కష్టం. ఎందుకంటే పుట్టగానే మహాలక్ష్మి పుట్టింది అని ఈ లోకం అదే అమ్మాయిని జీవితాంతం వేటాడుతూనే ఉంటుంది. ఒక్కసారి కూడా ఆడదానిలా పుట్టాననే అదృష్టం నాకెప్పుడూ కలగలేదు టీచర్. అమ్మాయి ఏం కోరుకుంటుంది టీచర్? చిన్న చిన్న సంతోషాలకే సంబరపడిపోతుంది. అవి కూడా దూరం చేస్తున్నారు. ఎప్పుడు చూడు ఆ డ్రెస్ వేసుకోవద్దు, ఇది చేయొద్దు, అది చేయొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు అంటూ ఎన్నో కండిషన్స్. మా స్వేచ్ఛని మొత్తం లాగేసుకుంటున్నట్లుంటుంది టీచర్. ఇంకా ఈ రోజుల్లో ఏ టీవీ చూసినా, ఏ పేపర్ చదివినా ఆ అమ్మాయిని రేప్ చేశారు, ఈ అమ్మాయిని చంపేశారు అని న్యూసే. నేను కూడా ఏదో ఒక రోజు న్యూస్ అయిపోతానేమో అని భయంగా ఉంటుంది టీచర్. ఇంకా ఏ ఆటో ఎక్కినా, ఏ బస్సు ఎక్కినా ఏదో ఒక కారణంతో తాకడానికి చూసేవాళ్లే. వాళ్ళ ఆకలి చూపులు మా శరీరాల్ని ఎప్పుడూ తడుముతూనే ఉంటాయి టీచర్. ఇంకా ఈ నెల నెలా వచ్చే పీరియడ్స్ మమ్మల్ని చాలా బాధ పెడుతుంటాయి. పురిటి నొప్పులు కూడా ఆడవాళ్ళకే. ఆడవాళ్ళగా పుట్టడం అదృష్టం అంటారు, కానీ అబ్బాయిలకే అన్ని అదృష్టాలు. ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా రావచ్చు, ఏదైనా చేయొచ్చు, నచ్చినట్టు బతకచ్చు. అందుకే టీచర్, నేను మగాడిగా మారాలనుకుంటున్నా.